Bible Quiz, Telugu Bible Quiz. బైబిల్ అంతటి నుండి 20 ప్రశ్నలు. మీరు వీటిలో ఎన్ని ప్రశ్నలకు జవాబులు చెప్పగలరో చూడండి. కామెంట్ చేయండి. మొదటి ప్రశ్న, యేసు ఎన్ని సంవత్సరముల వయసప్పుడు బోధింప మొదలుపెట్టెను? ఏ 30, బి 33, సి 25, డి 12. ఆన్సర్ ఏ 30 సంవత్సరములు. లూకా 3వ అధ్యాయము 23వ వచనము. రెండవ ప్రశ్న, సాతాను యేసును ఎన్నిసార్లు ప్రలోభ పెట్టడానికి చూశాడు? ఏ 1, బి 3, సి 5, డి 7. ఆన్సర్ బి 3 సార్లు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 1 నుండి 11 వచనములు. మూడవ ప్రశ్న, ఎన్ని సంవత్సరముల వయస్సులో యేసు యోర్దాన్ నదిలో బాప్తిస్మం పొందాడు? ఏ 25, బి 30, సి 33, డి 35. ఆన్సర్ బి 30 సంవత్సరముల వయస్సులో. లూకా సువార్త 3వ అధ్యాయము 23వ వచనము. నాలుగవ ప్రశ్న, నోవహు కాలంలో జలప్రళయం వచ్చినప్పుడు మళ్ళీ భూమిని నీళ్లు ముంచెత్తకుండా దేవుడు దేన్ని ఆకాశంలో గుర్తుగా ఉంచాడు? ఏ మేఘం, బి ఇంద్రధనస్సు, సి నక్షత్రం, డి పొగస్తంభం. ఆన్సర్ బి ఇంద్రధనస్సు. ఆదికాండం 9వ అధ్యాయం 12 నుండి 15 వచనములు. ఐదవ ప్రశ్న, దేవుడు ఐగుప్తు మీదికి ఎన్ని తెగుళ్ళు రప్పించాడు? ఏ 5, బి 7, సి 8, డి 10. ఆన్సర్ డి 10. నిర్గమకాండం 7వ అధ్యాయం నుండి 11 అధ్యాయములు. ఆరవ ప్రశ్న, రాజైన దర్యావేషు చేత సింహాల గుహలోనికి పడద్రోయబడినవాడు ఎవరు? ఏ దానియేలు, బి దావీదు, సి మోషే, డి అబ్రహాం.
ఆన్సర్ ఏ దానియేలు. దానియేలు 6వ అధ్యాయము 1 నుండి 20 వచనములు. ఏడవ ప్రశ్న, జమ్ము పెట్టెలో పెట్టబడి నైలు నదిలో నుండి రక్షింపబడిన బాలుడు ఎవరు? ఏ మోషే, బి నోవహు, సి సమూయేలు, డి సొలొమోను. ఆన్సర్ ఏ మోషే. నిర్గమకాండం 2వ అధ్యాయం 3వ వచనం. ఎనిమిదవ ప్రశ్న, యేసుకు ఎవరు బాప్తిస్మమిచ్చారు? ఏ పేతురు, బి బాప్తిస్మమిచ్చు యోహాను, సి అంద్రేయ, డి తనకు తానే. ఆన్సర్ బి బాప్తిస్మమిచ్చు యోహాను. మత్తయి సువార్త 3వ అధ్యాయము 13 నుండి 17 వచనములు. తొమ్మిదవ ప్రశ్న, 5 రొట్టెలు 2 చేపలను యేసు ఎంతమందికి పంచిపెట్టెను? ఏ 100, బి 500, సి 3000, డి 5000. ఆన్సర్ డి 5000. మార్కు సువార్త 6వ అధ్యాయము 44వ వచనము. 10వ ప్రశ్న, యేసును ఏ శిష్యుడు ముద్దు పెట్టుకొని సైనికులకు అప్పగించాడు? ఏ యోహాను, బి ఫిలిప్, సి యూదా ఇస్కరియోతు, డి తోమా. ఆన్సర్ సి యూదా ఇస్కరియోతు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 47, 48 వచనములు. 11వ ప్రశ్న, క్రొత్త నిబంధనలో ఎన్ని సువార్తలు ఉన్నాయి? ఏ 1, బి 2, సి 3, డి 4. ఆన్సర్ డి 4. 12వ ప్రశ్న, తప్పిపోయిన కుమారుడు ఉపమానంలోని తండ్రికి ఎంతమంది కుమారులు? ఏ 2, బి 3, సి 4, డి 5. ఆన్సర్ ఏ 2 కుమారులు. లూకా సువార్త 15వ అధ్యాయము 11వ వచనము. 13వ ప్రశ్న, శారా సేవకురాలైన హాగరుకు అబ్రహాము ద్వారా పుట్టిన కుమారుని పేరేమి?
ఏ ఇస్సాకు, బి ఇష్మాయేలు, సి యాకోబు, డి ఏశావు. ఆన్సర్ బి ఇష్మాయేలు. ఆదికాండం 16వ అధ్యాయం 11వ వచనం. 14వ ప్రశ్న, మోషే మండుతున్న పొదలో నుండి దేవుని స్వరం ఏమి విడిచిపెట్టమని అన్నాడు? ఏ చెప్పులు, బి టోపీ, సి వస్త్రము, డి ఉంగరము. ఆన్సర్ ఏ చెప్పులు. నిర్గమకాండం 3వ అధ్యాయం 5వ వచనం. 15వ ప్రశ్న, ఇశ్రాయేలీయులు 6 రోజుల పాటు రోజుకు ఒకసారి, 7వ రోజున 7 సార్లు చుట్టూ తిరిగిన తరువాత ఏ నగరం గోడలు కూలిపోయాయి? ఏ కనాను, బి గోషాను, సి గాతు, డి యెరికో. ఆన్సర్ డి యెరికో. యెహోషువ 6వ అధ్యాయం. 16వ ప్రశ్న, దావీదు గొల్యాతుతో పోరాడడానికి వెళ్ళినప్పుడు అతని దగ్గర ఎన్ని రాళ్ళు ఉన్నాయి? ఏ 3, బి 5, సి 7, డి 10. ఆన్సర్ బి 5. సమూయేలు రాసిన మొదటి గ్రంథము 17వ అధ్యాయము 10వ వచనము. 17వ ప్రశ్న, యేసు చేసిన మొదటి సూచక క్రియ ఏది? ఏ నీళ్లపై నడవడం, బి నీళ్లను ద్రాక్షరసంగా మార్చటం, సి కుష్ఠువ్యాధి రోగిని స్వస్థపరచటం, డి గ్రుడ్డివానికి దృష్టి కలుగజేయడం. ఆన్సర్ బి నీళ్లను ద్రాక్షరసంగా మార్చటం. యోహాను సువార్త 2వ అధ్యాయము 11వ వచనము. 18వ ప్రశ్న, బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యములో బోధిస్తూ ఏమి తింటూ ఉన్నాడు? ఏ రొట్టెలు చేపలు, బి పళ్ళు రొట్టెలు, సి మిడతలు తేనె, డి మాంసం కాయగూరలు. ఆన్సర్ సి మిడతలు తేనె. మత్తయి సువార్త 3వ అధ్యాయము 4వ వచనము. 19వ ప్రశ్న, యేసు శిష్యులలో ఎవరు పన్ను వసూలు చేసేవారు? ఏ అంద్రేయ, బి మత్తయి, సి పేతురు, డి యోహాను.
ఆన్సర్ బి మత్తయి. మత్తయి సువార్త 9వ అధ్యాయము 9వ వచనము. ఇతన్ని లేవి అని కూడా పిలుస్తారు. 20వ ప్రశ్న, లాస్ట్ క్వశ్చన్. బైబిల్లోని ఏ పుస్తకంలో బాబేలు గోపురం గూర్చి వ్రాయబడింది? ఏ ఆదికాండం, బి నిర్గమకాండం, సి సంఖ్యాకాండం, డి లేవీకాండం. ఆన్సర్ ఏ ఆదికాండం, 11వ అధ్యాయము 1 నుండి 9 వచనములు. డియర్ ఫ్రెండ్స్, మీరు ఈ 20 ప్రశ్నల్లో ఎన్నిటికీ కరెక్ట్ సమాధానాలు ఇచ్చారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. God bless you all.